హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. నేను మీ రాజీని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ పండగ క్లీనింగ్స్ అవన్నీ స్టార్ట్ చేశాను కదా.
చూడు వంశీ అన్న.
ఈరోజు అయితే వెడ్నెస్డే అండి. సో ఇవాళ అయితే దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకుందాము, విగ్రహాలన్నింటినీ అభిషేకించుకుందాం అని అనుకుంటున్నాను అనమాట. చాలా రోజులు అయింది, అంటే చాలా రోజులు అంటే ఒక వన్ మంత్ అలా అవుతుంది. ప్రతి మంత్కి కూడా ఒకసారి నేనైతే శుభ్రం చేసుకుంటాను. ఎప్పుడో చాలా రేర్గా ఒక టూ మంత్స్కి అలా చేస్తాను, కానీ ఆల్మోస్ట్ ఒక వన్ మంత్కి అలా చేస్తాను అనమాట. ఇవాళ వెడ్నెస్డే కాబట్టి మంచిగా పిల్లలకి అంటే లక్కీకి ఇంకా మా హస్బెండ్కి బాక్స్లు అవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత నేను ఈ పని పెట్టుకున్నాను. సో అందుకే మార్నింగే తలస్నానం అదంతా కూడా చేసి రెడీ అయిపోయాను అనమాట. ఇంకా మావయ్య గారేమో నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. దేవుడి మందిరంలో విగ్రహాలు సపరేట్ చేయడం, అలాగే ఫొటోస్ ఉంటాయి కదా, సో వాటన్నిటిని కూడా సపరేట్ చేయడం అవన్నీ చేసి తుడిచేసి పెడుతున్నారు. మావయ్య గారికి పని చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఖాళీగా అస్సలు కూర్చోరు, ఒక్కసారి కూడా ఏదో ఒకటి అలా చేస్తూనే ఉంటారు. సో ముందు రోజు అన్నారనమాట, నువ్వు చేసుకునేటప్పుడు నువ్వు ఒక్కదానివే హడావిడి పడకు, నేను ఉన్నాను కదా, నేను కూడా చేస్తాను, నీకు హెల్ప్ చేస్తాను అని. నిజం చెప్పాలంటే పాత ఇంట్లో ఉండేటప్పుడు నా దేవుడి మందిరం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మీకు చాలాసార్లు చెప్పుంటాను, ఆ ఇంట్లో నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు నేను దేన్నైనా మిస్ అయ్యాను అంటే అది నా దేవుడి మందిరాన్ని. చాలా చిన్నగా చాలా మంచిగా ఉండేదన్నమాట. నాకు నచ్చినట్టు నేను చేయించుకున్నాను, చాలా బాగుండేది. సో అక్కడ దేవుడి మందిరం శుభ్రం చేయడం అంటే పెద్ద ఇష్యూ ఏం కాదనమాట. చక్కగా నెమ్మదిగా చిన్నగా సింపుల్గా చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ దేవుడి మందిరం శుభ్రం చేయాలంటే చాలా ఎక్కువ కష్టంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అది కూడా డెలివరీ తర్వాత ఇంకా ఎక్కువ కష్టంగా అనిపిస్తుంది నాకు. చాలా ఈజీగా అలసిపోతూ ఉన్నాను, అలాగే తొందరగా నీరసం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అందులోకి నాకేంటంటే కొంచెం చాదస్తం, మరీ ఎక్కువ చాదస్తాలు లేవు కానీ కొన్ని చాదస్తాలు అయితే ఉన్నాయి. అంటే దేవుడి మందిరం శుభ్రం చేసినప్పుడు టిఫిన్ అది తినకుండా మార్నింగే స్నానం అది కంప్లీట్ చేసేసుకుని ఆ తర్వాత దేవుడి మందిరం శుభ్రం చేసేసుకున్న తర్వాత అప్పుడు ఏమైనా తింటానన్నమాట. ఎందుకో మరి ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది.
అందుకు నాకు ఇంకొంచెం నీరసం వస్తుంది, తర్వాత కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మావయ్య గారు కానీ లేదా మా అమ్మగారు వాళ్ళు కానీ ఉన్నారనుకోండి, సగం పని <laughs> వాళ్ళే చేసేస్తారనమాట. సో దేవుడి మందిరం క్లీనింగ్, తర్వాత బూజు లోపల ఏమైనా ఉంటే దులపడం, అలాగే పటాలు తుడవడం, ఇలాంటివన్నీ కూడా మావయ్య గారు లేదా అమ్మ వాళ్ళు ఉన్నారనుకోండి అమ్మ చేస్తుంది. మిగతా దేవుడు విగ్రహాలు అవన్నీ ఉన్నాయి కదా, సో వాటిని అయితే నేను అభిషేకించుకుంటాను అనమాట. అది ఎవరు చేసినా ఇంకా నాకు నచ్చదు, నేను చేసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. సో ఇక్కడైతే మావయ్య గారు మంచిగా అవన్నీ దులిపేశారు, తుడిచేశారు, అన్నీ చేశారు. కాకపోతే నేను ఈ వినాయకుడిది ఉంది కదా వెనకాతల బ్యాక్గ్రౌండ్ది, సో అదొక్కటి నేను ముట్టుకోవద్దు అంటాను, ఎందుకంటే అది కొంచెం డెలికేట్గా ఉంటుందన్నమాట. ఎవరైనా కొంచెం గట్టిగా తుడిచారనుకోండి పడిపోతుందేమో, అంటే పడలేదు ఇప్పటి వరకు, బట్ కొంచెం జాగ్రత్తగా తుడవాలని చెప్పి నేను ఒక నేను అది మాత్రం చేసుకుంటానని చెప్పాను. సో దాన్ని పొడి క్లాత్ పెట్టి తుడుస్తాను. తడి క్లాత్ పెట్టాననుకోండి అది వైట్ కాస్త గోధుమ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి నీట్గా నేనే కొంచెం జాగ్రత్తగా తుడుచుకుంటాను, అది ఎవరికి ఇవ్వను. సో అలా నేను క్లీన్ చేసుకున్న తర్వాత ఆ డస్ట్ కొంచెం వాటి మీద, అంటే హారతి ఇచ్చినప్పుడు మనకి ఆ డస్ట్ పార్టికల్స్ లాంటివి వస్తాయి కదా నల్లగా, సో అవి వాటి మీద ఎక్కువ పేరుకుపోయాయి అనమాట. అవన్నీ తుడవడం వల్ల మళ్ళీ ఆ చెక్క మీద పడి, సో దానివల్ల నేనేంటంటే మళ్ళీ ఇంకోసారి తడిబట్ట పెట్టి తుడుస్తున్నాను. ఇలా తుడిచేసుకుని ఆ తర్వాత అయితే విగ్రహాలు అవన్నీ కూడా అభిషేకించుకోవడానికి వెళ్తున్నాను అనమాట. ఇది నేను ఎప్పుడు చేస్తాను అంటే నెలలో ఒకసారి చేస్తాను. ఏదైనా అంటే నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది అనగా, అంటే ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది, ఎండ్ అయిపోయిన తర్వాత ఒకసారి చేస్తానన్నమాట. నెక్స్ట్ మంత్స్ ఏవైతే ఉంటాయో అవి స్టార్ట్ అవుతున్నప్పుడు అమావాస్య, అలాగే అమావాస్యకి ముందు చతుర్దశి, త్రయోదశి ఇలా ఉంటాయి కదా, సో వాటిలో ఆ తిథుల్లో చేస్తూ ఉంటాను. అలాగే సోమవారం, బుధవారం, శనివారం, ఆదివారం ఇలాంటి టైంలో అయితే చేస్తాను. మరి మంగళ శుక్రవారాల్లో అయితే చేయను అనమాట. అలా చేయడం తప్ప అంటే ఏమో మన పెద్దవాళ్ళు అయితే శుక్రవారం మంగళవారం తీయకండి అని అంటారు కదా, సో నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. అలా శుక్రవారం దేవుణ్ణి కదపకుండా ఉంటే మనకి ఏదో కలిసి వచ్చేస్తుందని కాదు, ఏదో పోతుందని కాదు, మనకి మన కర్మ ఫలితాన్ని బట్టి అన్నీ ఉంటాయి. కాకపోతే మంగళ శుక్రవారాల్లో ఎక్కువగా కదపొద్దు అని అంటారనమాట. అలాగే కొంతమంది ఏంటంటే రోజు అభిషేకించుకుంటారు, అంటే తక్కువ ఫొటోస్ అవి ఉంటాయి, తక్కువ ఫొటోస్ ఉన్నా లేకపోయినా చాలామందికి ప్రతిరోజు శుభ్రం చేసుకోవడం అలవాటు అనమాట. అలాంటి వాళ్ళకి అసలు దోషమేం ఉండదు. మళ్ళీ అప్పుడప్పుడు చేసే వాళ్ళకి మాత్రం కొంచెం మంగళ శుక్రవారాల్లో చూసి తీయమంటారు, అంటే తీయకుండా ఉంటేనే బెటరు. అలాగే మనకి ఏటి సూతకాలు కానీ లేదు అంటే మైల, తర్వాత ఏదైనా పురిటి మైల ఇలాంటివన్నీ వస్తాయి కదా, సో అలాంటప్పుడు ఏ వారమైనా పర్వాలేదు, ఆ రోజులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే దేవుడిని శుభ్రం చేసేసుకుంటే మంచిదన్నమాట. సో ఇది నేను ఎప్పటికప్పుడు మన్ మంత్లీ ఒకసారి చేసుకుంటాను. అలాగే పీరియడ్స్ వచ్చిన తర్వాత ఒకసారి చేసుకుంటాము. ఖచ్చితంగా చేసుకోవాలి అని ఒక రూల్ లాగా అలా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా దేవుడు ఫొటోస్ అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకసారి డస్ట్ పెట్టేసాను అనుకోండి, అవన్నీ తీసేసి ఒకసారి తుడిచేసి పెట్టేసుకుంటాను, ప్రాబ్లం ఏం లేదు. విగ్రహాలు అవన్నీ తీయడానికి మాత్రం కొంచెం మంగళ శుక్రవారాల్లో మాత్రం తీయను అనమాట. అలాగే మా ఇంట్లో మార్గశిర మాసాలు వస్తాయి కదా, అప్పుడు కూడా వీలైనంత వరకు కదపం అనమాట. ఒకవేళ మైల లేదు చెప్పాను కదా ఏడు సూతకాలు అలాంటివి ఏమైనా వచ్చాయనుకోండి, అప్పుడు మాత్రం ఖచ్చితంగా తీసేసి శుభ్రం చేసుకుంటాము. మామూలు రోజుల్లో అయితే మాత్రం ఖచ్చితంగా కదపకుండా ఉండడానికి ట్రై చేస్తామన్నమాట. నాకు వీలైనంత వరకు దేవుడి మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే నేను ఎక్కువ ప్రశాంతంగా గడపడానికి ఒక మంచి అవకాశం నేను ఇందులోనే వెతుక్కుంటానన్నమాట. సో మనకి భగవంతుని ఆరాధించుకోవడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం కాబట్టి అక్కడ మనం దేవతామూర్తులను పెట్టినప్పుడు ఆ రూమ్ అనేది కొంచెం నీట్గా ఉండాలి. అలాగే మసి ఉండకుండా, డస్ట్ ఉండకుండా ఉండేలాగా చూసుకుంటాను వీలైనంత వరకు. ఎలా పెడితే అలా పెట్టేసి పూజ చేసేయడం అంటే నాకు ఎందుకో నచ్చదు. అలాగే ఇది వరకు అయితే చాలా చాదస్తంగా చేసుకునేదాన్ని, ఇప్పుడైతే మాత్రం అంత చాదస్తం లేదండి. నేను ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి ఎక్కువ నా టైం అయితే వినియోగిస్తున్నాను. ఎందుకు అంటే చాలా ప్రవచనాలు అలాంటివన్నీ వింటూ ఉంటాం కదా, సో కొంచెం నేను కూడా మారాలి అని అనిపించి నేను కూడా కొంచెం కొంచెం మారుతున్నాను అనమాట. ఏం లేదు, హడావిడిగా గబా గబా వచ్చేసి దేవుడి మీద ఇంత కుంకుమ పసుపు అక్షింతలు ఇలా అలా వేసేసి గబగబా పూజ చేసేయడం అంటే నాకు నచ్చదు. కొంచెం ప్రశాంతంగా కూర్చొని భగవంతుని చూస్తూ కొంచెం సేపు అక్కడ గడిపినా కూడా నాకు హాయిగా అనిపిస్తుంది అనమాట. సో అలా ఉండే విధంగానే పూజ అది చేసుకుంటున్నాను. అందువల్ల మీకు ఎక్కువగా పూజ వీడియోస్ అవేమీ రావడం లేదనమాట. ఇది వరకు ఏంటంటే అప్పుడు కూడా బాగానే చేసుకునేదాన్ని, కాకపోతే ఇంకొంచెం చాదస్తంగా చేసుకునేదాన్ని. ఇప్పుడైతే అంత చాదస్తం లేదండి, చాలా వరకు నేను కూడా మారాను. భగవంతుడి దగ్గర ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాలి అని ఉంటుంది నాకు. అయితే మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చదివితే మంచిదే, కాకపోతే అలా కన్నా కూడా ధ్యానం చేసుకోవడం అంటారు కదా, నాకు తెలిసిన వేలో మౌనంగా కూర్చుని భగవంతుని ఆపాదమస్తకం చూసి అలాగ స్వామిని మనసులో నామాలను తలుచుకుంటూ పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను నేను. కొంచెం సేపు చేసినా కూడా ఆ ప్రశాంతత మనకి దొరుకుతుందన్నమాట. అదే హడావిడి హడావిడిగా ఇప్పుడు చూడండి, వరలక్ష్మి వ్రతాలు కానీ మిగతా ఏవైనా పెద్ద పెద్ద పండగలు ఇలాంటప్పుడు వచ్చినప్పుడు నేను పూజ అయితే చేస్తాను, కానీ మనసు అయితే అక్కడ ఉండదు. ఎందుకంటే హడావిడి అయిపోతుంది. ఒక పక్క ప్రసాదాలు అవన్నీ చేసుకోవాలి, ఇంకో పక్క దేవుడి మందిరం సర్దుకోవాలి, అక్కడ కూర్చుని దా పూజకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకోవాలి, గబా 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 చేసుకోవాలి. కాబట్టి అప్పుడు అంతగా నాకేమీ అనిపించదు అనమాట. దాంతోపాటు వీడియో తీసుకోవాలి కాబట్టి కొంచెం ప్రశాంతత మిస్ అవుతుందని అనిపిస్తుంది. సో ఇలాంటి నార్మల్ డేస్లో అయితే మాత్రం ఖచ్చితంగా భగవంతుని దగ్గర కూర్చుని పూజ చేసుకుంటే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే ఈ విగ్రహాలు అవన్నీ మిగతావి కూడా నిమ్మకాయ ఉపయోగించి మంచిగా శుభ్రం చేసేసుకున్నాను. ఆ తర్వాత అయితే వీటిని పొడి బట్ట పెట్టి తుడిచేస్తున్నాను అనమాట. మంచిగా ఈ పొడి బట్ట పెట్టి తుడిచేయడం వల్ల ఏంటంటే మరకలు పడకుండా ఉంటాయి. తడి బట్ట తడి తడిగా అలా పెట్టేసాం అనుకోండి, దాని మీద మరకలు అవి చాలా ఎక్కువ పడిపోతూ ఉంటాయి, వెంటనే నల్లగా అయిపోతూ ఉంటాయి. సో పొడి బట్ట పెట్టి మనం తుడిచాం అనుకోండి మంచిగా ఉంటాయి. ఇప్పుడు కడిగిన తర్వాత ఒక రకమైన మెరుపు వచ్చింది కదా ఆ విగ్రహాలకు కానీ ఆ ప్లేట్లు వాటన్నిటికి కానీ చాలా బాగా అనిపిస్తుంది కదా, మంచి కలర్తో మెరిసిపోతున్నట్టు అనిపిస్తుంది. అలాగే రాగి పాత్రలు చూడండి, ఒక రకమైన పింక్ కలర్లోకి వచ్చి చాలా బాగా అనిపిస్తాయి కదా. దేవుడి మందిరాన్ని శుభ్రం చేసిన తర్వాత కూడా ప్రశాంతంగా ఉంటుంది నాకు. ఎందుకంటే స్వామివారు కానీ అమ్మవార్లు కానీ చక్కగా మెరిసిపోతూ ఉంటారు, మంచిగా రూమ్ అంతా నీట్గా క్లీన్గా ఉంటుంది. అప్పుడు అక్కడ మనం కూర్చుని కొంచెం సేపు స్వామిని ధ్యానించినా కూడా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. సో మన పూజా రూమ్ మాత్రం వీలైనంత వరకు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనకి మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనం ఫోకస్డ్గా ఉండగలుగుతాం అన్నమాట. లేదు అంటే ఆ పక్కనే ఉండే మసి మీదో, లేకపోతే డస్ట్ మీదో, లేకపోతే నూనె కారుతున్న దీపం మీదో మన చూపు వెళ్ళిపోయి మనం ప్రశాంత దేవుడి మీద మనసు పెట్టలేకపోతాము. సో అందుకు నీట్గా ఉంచుకోవాలి దేవుడి గది అంటే మాత్రం. ఇంకా చాలా ఎక్కువగానే ఉండేవండి విగ్రహాలు, ఫొటోస్ అవన్నీ వీలైనంత వరకు తీసేసాను నేను. ఎక్కువగా నేను పెంచుకోవడానికైతే ఇష్టపడట్లేదు. ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళినా కూడా విగ్రహాలు అవి తీసుకురమ్మని కూడా నేను ఎవరికి చెప్పను. తీసుకొచ్చిన తీసుకొచ్చి నాకు ఇచ్చినప్పుడు కూడా నేను అంత హ్యాపీగా ఫీల్ అవను. మీరు ఏమైనా అనుకోండి, నన్ను తిట్టుకోండి, కానీ ఎందుకంటే నేను ఎక్కువగా పెంచుకోవాలనుకోవడం లేదు విగ్రహాన్ని. అవి ఉన్నంత ఇంకా ఇంకా తగ్గించేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను భగవంతుని మీద దృష్టి పెట్టి వీటన్నిటి మీద కొంచెం తగ్గించుకుందామని, లేకపోతే ఇవి నల్లగా అయిపోతున్నంతసేపు మళ్ళీ నీట్గా ఉంచుకోవాలనో, లేకపోతే ఫొటోస్ పాడైపోతున్నాయనో, ఇంటి నిండా ఫొటోస్ పెట్టుకుని దాన్ని శుభ్రం చేసుకుంటూ దాన్ని తోముకుంటూ వాటిని తుడుచుకుంటూ కూర్చుంటే ఇంకా భగవంతుని మీద ఏం శ్రద్ధ పెడతాం కదా. నాకు అందుకే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, నేను ఇంకా పెంచుకోకూడదు, ఎవరైనా ఇచ్చినా తీసుకోకూడదు అని. ఇంకోటి ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ ఎవరైనా దేవుడి ఫోటోలు కానీ ఫ్రేమ్స్ కానీ ఇలాంటివి ఇస్తే నాకు ఎందుకో నచ్చదండి. అంటే ఇది నా ఒపీనియన్, సో నేను ఎవరిని కించపరచడం లేదు, కాకపోతే నాకైతే నచ్చవు. ఎందుకంటే అవి తీసి పక్కన పడేయలేము, ఎందుకంటే మనకు కొంచెం చాదస్తం ఎక్కువ, మనకి సెంటిమెంట్స్ ఎక్కువ. సో వాటిని తీసి పడేయలేము. అలా అని పూజ మందిరంలో వాటిని అన్నింటినీ పేర్చుకుంటూ కూర్చోలేము. ఎప్పుడైనా మనకి ఎక్కువ సామాన్లు అయిపోయి అని చెప్పి ఓ పక్కన పడేద్దామన్నా కూడా అది దేవుడి ఫోటో ఏమో కదా, అది తీసి పడేస్తే కష్టం కదా అని ఒక రకమైన ఫీలింగ్ వచ్చేస్తుంది. అంతెందుకు చాలా మనం రోజు నిత్యం వాడే గ్రోసరీస్ ఉంటాయి కదా, వాటి మీద కూడా ఈ దేవుడి ఫోటోలు, దేవుడు సంబంధించిన పేర్లు అవి రాయడం, వీటన్నిటికీ కూడా నేను ఫస్ట్లో అయితే చాలా చాదస్తంగా తీసుకునేదాన్ని అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లలిత బ్రాండ్ ఉప్పు నూక కానీ బియ్యం కానీ ఏవైనా వాడామనుకోండి, దాని మీద లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది. అది ఎలా డస్ట్బిన్లో పడేయాలా అని నాకు బుర్రంతా పిచ్చెక్కిపోయేది నిజంగా చెప్పాలంటే. తర్వాత తర్వాత చాదస్తాలన్నీ విడిచిపెట్టి ఇంట్లో మనం అలా అని చెప్పి చ చెత్త పేర్చుకోలేం కదా. సో వాటన్నిటినీ కూడా ఆ తర్వాత నెమ్మదిగా రిమూవ్ చేయడం స్టార్ట్ చేశాను, నా మనసును నేను కొంచెం గట్టిగా చేసుకుని. ఎందుకంటే ఈ చాదస్తాల్లో పడిపోయాము అనుకోండి, ఖచ్చితంగా మనం భగవంతుడిని చేరుకోలేము, భగవంతుడి మీద దృష్టి పెట్టలేము అనమాట. అప్పడాలు కూడా అంతే, అప్పడాలు కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, దాని మీద కూడా ఈ లక్ష్మీదేవి బొమ్మలు ఇవన్నీ ఉంటాయి. చూస్తూ చూస్తూ పారేయలేము. ఒకప్పుడు నేను అలాగే ఫీల్ అయ్యేదానండి, కానీ ఇప్పుడు మాత్రం నా మనసును నేను కొంచెం మార్చుకుంటున్నాను. చాలా వరకు చాదస్తాల జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా ఉండడానికి ఇష్టపడుతున్నాను. ఇది కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ నేను ఇలాగే ఉంటాను. నన్ను నేను ఇలాగ మార్చుకున్నాను నేను. సో ఇది నాకు చాలా హాయిగా అనిపిస్తుంది. అలాగే దేవుడికి వాడే పువ్వులు ఉంటాయి కదా నిర్మాలిన్యం, సో వాటిని కూడా అంతే తీసి పడేయడానికి నాకు చాలా కష్టంగా అనిపించేది అనమాట. ఏదైనా చెట్ల మొదల్లో వెయ్యాలి అంటే నాకు అసలు ఇప్పుడు ఒక ఆప్షన్ కూడా లేదనమాట. ఎందుకంటే మా చుట్టూ అన్ని బిల్డింగ్లే, ఎక్కడ పడేస్తాను? ఏ ఒకవేళ పడేసి కొంతమంది అయితే గుడిలో తీసుకెళ్ళి పెట్టేస్తున్నారు. గుడిలో కూడా మనం వెళ్తున్నది ప్రశాంతత కోసం, పవిత్రంగా ఉంటుందని, అలాంటి గుడిని కూడా మనం మనలాంటి వాళ్ళు మెస్ చేస్తే అలా చెప్పండి. నిజంగా చెప్పాలంటే వేరే వాళ్ళు చాలామంది అలాంటివి అసలు ఆలోచించరండి. మనకేంటి, మన దగ్గర నుంచి వెళ్ళిపోతే చాలు, అది ఎలా పోతే మనకెందుకని ఫీల్ అవుతారు. కానీ నేనైతే మాత్రం అలా ఆలోచించలేను. సో నాకు వీలైనంత వరకు నేను ఫాలో అవుతాను కొన్ని కొన్ని మాత్రం చాదస్తానికి పోకుండా నన్ను నేను మార్చుకుంటూ నేను కూడా వాటన్నిటినీ కూడా నెమ్మదిగా రిమూవ్ చేస్తూ వస్తున్నాను అనమాట. నేను చెప్పేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే దేవుడి విగ్రహాలు అవన్నీ కూడా శుభ్రం చేసేసుకున్నాను కదా, వాటిని పొడిబట్ట పెట్టి తుడిచేసి వాటికైతే కొంచెం గంధం కుంకుమ పెట్టి బొట్లు అయితే పెడుతున్నానండి. తర్వాత వాటిని ఎక్కడక్కడ ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో దాన్ని తీసుకొచ్చి పెడుతున్నాను. సో శివపరివారం అంతా ఒకవైపు, విష్ణు పరివారం అంతా ఒకవైపు లాగా పెట్టుకుంటున్నాను నేను అయితే. ఇంకా మా విష్ణు కూడా వచ్చి నాకు మంచిగా హెల్ప్ చేస్తున్నాడు. వాడికి పని అంటే చాలా ఇష్టం అనమాట. ఎక్కడ ఏ సౌండ్ వచ్చినా ముందు వాడొచ్చి దూరిపోతూ ఉంటాడు. ఇక్కడ పటాలు విగ్రహాలు ఇవన్నీ ఇచ్చేయాలంట వాడికి, ఊ అని సౌండ్లు చేస్తున్నాడు అనమాట. ఒక పక్క వాడిని కంట్రోల్ చేసుకుంటూ నెమ్మదిగా నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. అలాగే ఈ మధ్యన ఎవరో చెప్పారండి ఏదో రీల్లో సత్యనారాయణ స్వామి ఫోటో ఉండకూడదు, ఓన్లీ సత్యనారాయణ వ్రతం అయినప్పుడు మాత్రమే ఉండాలని. అంటే ఆ వ్రతం అయిపోయిన తర్వాత ఆ ఫోటో తీసి ఎక్కడైనా పడేయాలా, మళ్ళీ అప్పుడు తెచ్చుకోవాలా, నాకు అర్థం కాలేదండి. చాలా మన పూర్వీకుల దగ్గర నుంచి చాలా సాత్వికమైన దేవతలను ఆరాధించడం మన అలవాటు. సో అలా అలవాటుగా మనం చేసుకున్నప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. కొత్త కొత్తగా ఈ యూట్యూబ్లోని, ఇన్స్టాలోని రీల్స్ అని, వీడియోస్ అని, షార్ట్స్ అని ఇవి చూసి మన బుర్రలు అయితే పిచ్చి పాడు చేసుకోకండి. మన పెద్దవాళ్ళు ఏం చెప్పారో దాన్ని ఫాలో అవుతూ ఉంటే మనకి అదే బాగుంటుంది నిజంగా. ఇప్పుడు ఈ మధ్య వ్యూస్ కోసం చెప్పే వాళ్ళు ఎక్కువైపోయారు. సో అది వినాలా వద్దా అనేది మీ ఇష్టం. ఇంకా అదంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇదంతా అయ్యేసరికి నాకు లెవెన్ అయిందనమాట. ఇంచుమించుగా లెవెన్ లెవెన్ థర్టీ అయింది. సో ఫైనల్గా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే లక్కీ స్కూల్ నుంచి వస్తుంది కదా, సో ఇంట్లో వాళ్ళందరికీ కూడా అన్నట్టు ఒక స్నాక్ అయితే చేస్తున్నాను. దీనికోసం నేను మెంతికూర తీసుకున్నానండి. మెంతికూరతోటి లక్కీకి అయితే డాక్టర్ ఏం చెప్పారంటే మెంతికూర చాలా ఎక్కువగా పెడుతూ ఉండండి పాపకి, ఎందుకంటే దానికి ఫైబర్ అది చాలా తక్కువ తినడం వలన చాలా వీక్గా ఉంది. ఆకుకూరలు ఎక్కువగా పెట్టమన్నారనమాట. మెంతికూర, పాలకూర, అలాగే స్వీట్ పొటాటో ఇవన్నీ కూడా పెట్టమన్నారు. సో అవన్నీ కూడా దానికి అలవాటు చేస్తున్నాను. అస్సలు తినదు, మొండి అయిపోయింది. దాన్ని నెమ్మది నెమ్మదిగా మార్చుకుంటూ ఉన్నాను. నాకు చాలా కష్టమైపోతుంది అసలు దాంతో ఏమైనా తినిపించాలి అంటే. సో ఇవాళ అయితే ఎప్పుడు కూడా నేను మెంతికూర అయితే పరాటా చేసి పెడతాను, దానికి తింటుంది. కానీ ఇవాళ కొంచెం వెరైటీగా చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పి ఇలా పకోడీ అయితే చేస్తున్నాను. మెంతికూరతో పకోడీ చేయండి, చాలా బాగుంటుంది. ఇది హెల్దీ అంటే డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇది హెల్దీ అయితే కాదు, కాకపోతే కొంచెం రొటీన్కి భిన్నంగా ఉంటుంది అంతే. సో మెంతికూర కొంచెం కొత్తిమీర తీసుకుని నేనైతే కట్ చేసేసి పెట్టేసుకున్నాను కడిగేసి. ఆ తర్వాత అందులోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసాను. అలాగే కారానికి మెయిన్గా నేను పచ్చిమిర్చి వాడుతున్నాను, ఎర్రకారం కొంచెమే వేసాను అనమాట. పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే అల్లం ఇదైతే పేస్ట్ చేసి వేసాను. అందులో ఉల్లిపాయ ముక్కలు అవి కూడా వేసుకుని శనగపిండి వేసాను అనమాట, కొంచెం వరిపిండి. వీటిని వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కొంచెం జారుగా ఉండేలా చూసుకోవాలి, మరీ గట్టిగా కాకుండా. ఆ తర్వాత దీన్ని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. సో స్నాక్ అయితే చాలా బాగుంది, మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చింది. ఇలాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ అస్తమానం తినకూడదు, కానీ అప్పుడప్పుడు తింటే ఏం ప్రాబ్లం ఉండదు. సో మొత్తానికైతే ఈ స్నాక్ మా ఇంట్లో అందరికీ నచ్చింది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో మొత్తం అనేది నాకు కామెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. ఇందులో ఏవైనా ఉపయోగపడే అంశాలు ఏమైనా ఉంటే లైక్ చేయండి. అలాగే Raji My Sweet Homeని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. చాలామంది పూజ వీడియోస్ ఎక్కువగా చూసి మేము కనెక్ట్ అయ్యాము, సో అవే పెట్టండి అని అడుగుతున్నారు. కానీ అస్తమానం పూజ వీడియోస్ అన్నా కూడా ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ మన ఛానల్లో చాలా పూజ వీడియోస్ అన్నీ చేసేసాను, ఇంకా చెప్పడానికి నాకేమీ తోచడం లేదు. మీరేమైనా అడిగితే అప్పుడు నేను చూస్తాను. ఓకే, బాయ్ అండి.